కాకా గా గాయిన్యా అనండి అందరూ. ఎక్కడి నుంచి వచ్చింది చప్పుడు? ఈ గొంతులో ఈ భాగాన్ని గుర్తించండి. కాఖా గా గాయిన్యా కొండనాలిక దగ్గర వచ్చిందా? ఆ, ఇప్పుడు చా ఛా జా జాయిని అనండి. అంటే కొండనాలిక కింద నాలికకి కొంచెం పైన, ఇందాకటి కంటే కొంచెం పై భాగం వాడారు చూసుకోండి. చా చా జా జాయిని అఠాడా ఢాణ. ఎక్కడి నుంచి వచ్చింది? మధ్య నాలిక నుంచి వచ్చిందా? అది మడవకుండా టాఠాడా ఢాణ అనండి చూస్తా. తాథా దా ధాన. నాలిక కొస వాడకుండా అనండి, అనగలరా? పబ్బ బబ్బ మా అని పెదాలు వాడకుండా. మన ఋషి ఎంత చక్కగా అక్షరాలను చెక్కాడో చూడండి. ఒక తపస్సు చేయిస్తున్నాడు, ఇక్కడి నుంచి ఇక్కడి దాకా అక్షరాలతో తపస్సు చేయిస్తున్నాడు. నేను ఈ మధ్య అనుకోకుండా ఒక హాస్పిటల్ దగ్గరికి వెళ్ళటమైంది. మాకు తెలిసిన వాడిని తీసుకొని వెళ్ళాను. ఆయనకి చెయ్యి ఇట్లా వణుకుతోందమ్మా. డాక్టర్ కృష్ణ సుబ్రహ్మణ్యం గారు ఆర్థోపెడిక్, ఆయన న్యూరో, ఆయన కూడా పక్కన కూర్చొని ఉన్నారు. ఏమండి చెయ్యి ఇలా వణుకుతోంది అన్నాడు. అంటే ఆయన మామూలుగా ఏదో టెస్ట్ చేయాలి కదా, ఆయన ఏమడిగాడంటే, ఏమండి దృష్టద్యుమ్నుడు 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 అని ఆగకుండా పదిసార్లు అనండి అన్నాడు. అంటున్నాడు, మాట రావట్లేదు. అయ్యా, ఈ మాటని బట్టి నాకు అర్థమైంది, మీ నరాలలో ఒక రకమైనటువంటి శక్తి మొత్తం కోల్పోయారు, తద్వారా మీరు బయటికి మాట్లాడలేకపోతున్నారు అని చెప్పాడు. పక్షవాతం వచ్చింది, మాటలో తేడా వస్తుందా? నరాలకి మాటకి చాలా సంబంధం ఉంది. ఆ తాతయ్య గారి పుస్తకంలో ఉండేది, పసర్లపాటి వాసుదేవయ్య శాస్త్రి గారు చాలా అద్భుతంగా రామాయణము, వాసుదేవ రామాయణం అని రాశారు. ఆయన భృద్భిక్కుధరోద్ధరోత్థిత సురద్విచ్చిచ్చరభ్రాడ్ధను పృథ్వీద్రేధృతరోషధీడ్కరుచి వాగ్వక్త్రక్షరేడక్షర ఇలా రాసుకుండేవాళ్ళు. ఆ పుస్తకం తీసి చదువుతుంటే అబ్బా ఎంత గొప్పగా ఉంది అని, మళ్ళీ అది నోట్లో తిరగాలి అంటే ఇది సాధన చేసి ఇది చదివేటటువంటి వాడికి అనారోగ్యం తొందరగా రాదట. ఒక కిలోమీటర్ ఉరికితే ఎలాంటి శక్తి వస్తుందో మీకు నరాల్లోకి, గట్టి పద్యము, ఒక స్తోత్రము, ఒక నామము ఆగకుండా చేస్తే అలాంటి శక్తి వస్తుంది. జాగింగులు ఎక్సర్సైజులు చేయలేని వాడు కొవ్వు కరిగించుకోవడానికి నోట్లో శక్తిని ఎనర్జీని పెంచుకోవాలంటే ఏం చేయాలయ్యా? వాగగ్ని, వాయు అనేటటువంటిది అగ్ని. ఈ అగ్ని వాక్కు అనేటటువంటి అగ్ని వాయు సంధానం ఉపనిషత్తు చెప్తుంది. ఈ విధంగా గనక మీరు స్తోత్రం పిల్లలకి రోజు ఏదో ఒక స్తోత్రం గనక నేర్పిస్తూ చెప్తూ పోతూ ఉంటే చాలా బలిష్ఠులు, బలాఢ్యులు, శక్తివంతులు, బలవంతులు అవుతారు. అది ఆంగ్లంలో చెప్తే వాడు ఎలా చెక్కాడో మనకు తెలియదుగా. మన ఋషి అయితే చాలా అద్భుతంగా చెక్కి దీన్ని పెట్టాడు.